Shalom, good morning. Rabbi టుడేకి ఆహ్వానం. ఒక ప్రత్యేకమైన పొలిటికల్ ఇష్యూ అన్నమాట ఇది. దాని గురించి మాట్లాడాలని ఈరోజు మీ ముందుకు రావటం అనేది జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఓట్లు ఎలక్షన్ టైంలో, ఓట్లు ఎలక్షన్ అవ్వలేదు, ప్రచారం చేసుకుంటా ఏపీ రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు. ఆయన ప్రధానమైన అంశం ఏంటంటే 30,000 మంది ఆడపిల్లలు మిస్లీడ్ అయిపోయారు. వారు ఎక్కడున్నారో ఏంటో జగన్ ప్రభుత్వం ఇంతవరకే కనిపెట్టలేదు, వాళ్ళని తీసుకొని రాలేదు. ఏ జగన్, చెప్పుతో కొడతా నిన్ను, తొక్కేస్తా, బట్టలు ఊడదీసి వీధులంతా పరిగెత్తిస్తా అని ప్రగల్భాలు పలికాడు కదా. ఇప్పుడు నోరు పడిపోయింది, ఏం మాట్లాడట్లా, సైలెంట్ అయిపోయాడు. అంటే పాలిటిక్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకుంటున్నాడు ఆయన. అందుకనే తెలియకుండా పిచ్చి వాగుడు వాగకూడదు, పిచ్చి కుక్క మురిగినట్టు మురగకూడదు అని అర్థమైపోయింది ఆయనకి. ఓ ఆవేశపడిపోయాడు. కానీ ఇప్పుడు ఆవేశం లేదు, సైలెంట్గా ఉండి నేర్చుకుంటున్నాడు. 2 లక్షల పుస్తకాలు చదివాడంట. ఏం పుస్తకాలు చదివావు నువ్వు? నీ క్వాలిఫికేషన్ ఏంటి అసలు? ఏమేం పుస్తకాలు చదివావు? 2000 పుస్తకాలు, 2 లక్షల పుస్తకాలు, 10 పుస్తకాలు కూడా చదవలేదని నేను తెలియజేస్తున్నాను. పుస్తకాలు ఉన్నవాడు నాలెడ్జ్ వేరుగా ఉంటుంది, బుక్స్ స్టడీ చేసేవాడు వేరుగా ఉంటుంది. అందుకే అతనికి ఏ విధమైన నాలెడ్జ్ లేదు, ఆవేశం తప్ప అని నేను తెలియజేస్తున్నాను. సరే, నీ గవర్నమెంట్ వచ్చింది, 16 నెలలు దాటింది కదా ఇప్పటికి. 16 నెలలు ఈ 30,000 మంది ఆడపిల్లలు కిడ్నాప్ అయిపోయారు అన్నావు కదా, వాళ్ళు ఒక్కరినైనా తీసుకొచ్చావా? ఒక్కరినైనా తీసుకొచ్చావా? నేను ఛాలెంజ్ చేయట్లా, కానీ అడుగుతున్నా నేను. ప్రజలు ఎందుకు మోసం చేస్తారు మీరు? ఎందుకు మోసం చేయాలా? ఈ సినిమాల మీద నీకు వచ్చే డబ్బు సరిపోదా? 50 కోట్లు 100 కోట్లు తీసుకుంటున్నారు కదా మీరు, దాంతో బతికేయచ్చుగా. పాలిటిక్స్ ఎందుకు? చిరంజీవి గారు అలాగే మోసం చేశాడు. కాంగ్రెస్ వాళ్ళకి అమ్మేసుకొని మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళు చేశాడు ప్రజారాజ్యం పార్టీ పెట్టి. ఇవాళేమో జనసేన పార్టీ పెట్టేసి 30,000 మందిని తీసుకొచ్చేస్తా, మొదటి నెలలోనే మొత్తం 30,000 మందిని తీసుకొచ్చేసి మీకు అప్పచెప్తారన్న ఒక్కరిని అప్పచెప్పలే, ఒక్కరిని కూడా. అందుకని ఈ సోదు మాటలు, సొల్లు మాటలు చెప్పొద్దు. జాగ్రత్తగా మాట్లాడి ఆంధ్ర రాష్ట్రానికి ఏ మేలు చేయాలో, పేద బడుగు వర్గాలకు ఏం చేయాలో, అలాగే మనుస్మృతి సనాతనం అంటున్నావు కదా, సరే ఇంకో రోజున సనాతనం గురించి మాట్లాడతా, అందులో ఉన్న రూల్స్ ఏంటి అన్న విషయం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాటిలన్నిటి గురించి మాట్లాడతాను నేను. ఇప్పుడైతే సబ్జెక్ట్ ఎక్కువైపోద్ది కనుక ఇప్పుడు నేను మాట్లాడను సనాతనం గురించి. ఇంకా ఈ విధంగా 30,000 మందిని నువ్వు తీసిరా. ఇప్పుడు డిసెంబరు ఈ 2025 సంవత్సరం పూర్తి కాకముందే 31వ తారీఖు కల్లా, డిసెంబర్ 31వ తారీఖు కల్లా 30,000 మందిని తీసుకొచ్చి ఏపీ స్టేట్కి అప్పగించాలి డిఐజీ గారికి, లేకపోతే హ్యూమన్ రైట్స్ వాళ్ళకైనా అప్పగించాలి అని నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Shalom shalom.